హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ శాఖలో భారీగా ఖాళీలు అయితే భర్తీ చేయనున్నారు. అయితే ఈ నేపథ్యంలో మంత్రి దామోదర్ నరసింహ గారు ప్రకటన అయితే విడుదల చేశారు. నోటిఫికేషన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి డేట్స్ అన్నీ ఇచ్చినారు, ఒకసారి చూద్దాం. రైట్, వచ్చేయండి. ఏప్రిల్ మే నే మేలో జాబ్ నోటిఫికేషన్లు రిలీజ్ చేయబోతున్నాం. ఏప్రిల్ అంటే ప్రజెంట్ ఈరోజు థర్డ్ మే థర్డ్ ఏప్రిల్ అండి. ఈ ఏప్రిల్ మంత్లోనే జాబ్స్, అదేవిధంగా నెక్స్ట్ మంత్ తర్వాత ఏప్రిల్ మేలో ఈ two months job notification release చేయబోతున్నాం. అవి దేనికి సంబంధించి ఒకసారి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని ఆంధ్ర ఆసుపత్రులు, మెడికల్ కాలేజీల్లో ఖాళీ పోస్టుల భర్తీకి ఏప్రిల్ మే నెలలో నోటిఫికేషన్స్ అనేటటువంటివి విడుదల చేస్తామని చెప్పి మంత్రి దామోదర రాజ నరసింహ గారు ప్రకటించారు. ఆరు వందలు ప్రొఫెసర్ పోస్టులు, రెండు వేల తొమ్మిది వందలు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, మూడు వందల ముప్పై రెండు నర్సింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఓకేనా? అయితే వీటిలో రెండు వేల డెబ్బై ఏడు ఉద్యోగాలను మే నెలలో భర్తీ చేస్తామని, ఓకేనా? అయితే త్వరలోనే నూట తొంభై ఐదు one ninety five non teaching staff ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటి నియామకాలను కూడా పూర్తి చేస్తామని అసెంబ్లీలో వెల్లడించడం జరిగింది. ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఫ్రెండ్స్, హాస్పిటల్స్, మెడికల్ కాలేజెస్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు అయితే భర్తీకి ఏప్రిల్ మే నెలలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మంత్రి దామోదర రాజనరసింహ గారు తెలియజేశారు. ఆరు వందల ప్రొఫెసర్ పోస్టులు, రెండు వేల తొమ్మిది వందలు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, మూడు వందల ముప్పై రెండు నర్సింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి తెలియజేశారు. ఓకేనా? అయితే అతి త్వరలోనే నూట తొంభై ఐదు నాన్ టీచింగ్ స్టాఫ్ ఈ పోస్టులు కూడా భర్తీ చేయనున్నారు. అయితే రెండు వేల డెబ్బై ఏడు సారీ రెండు వేల డెబ్బై ఏడు ఉద్యోగాలను మే నెలలోనే భర్తీ చేస్తామని తెలియజేశారు. రైట్. అదేవిధంగా మరిన్ని నోటిఫికేషన్స్ అనేటటువంటివి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ పరంగా పోలీస్ శాఖకు సంబంధించి కానీ, రక్షణ శాఖకు సంబంధించి కానీ, ఇతరితర శాఖలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఆ శాఖల్లో ఖాళీలను అయితే గుర్తించి step by step one by one notifications అనేటటువంటివి వస్తూ ఉంటాయి. ఓకేనా? ఈ తెలంగాణకు సంబంధించిన సమాచారం ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? అదేవిధంగా తెలంగాణ వాళ్ళు ఏపీకి సంబంధించిన జాబ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. బోత్ are apply మన తెలుగు స్టేట్స్. ఓకే, రైట్. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా ఫ్రెండ్స్, మన తెలుగు రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా చూసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అనేటివి కూడా ఈ నెల నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. ఓకేనా? డిఎస్సి నోటిఫికేషన్ కానీ, అదేవిధంగా పోలీస్ శాఖకి సంబంధించి నోటిఫికేషన్స్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ, ఇలా రకరకాలుగా నోటిఫికేషన్స్ అనేటివి కూడా step by step one by one వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇటువంటి అప్డేట్స్ అన్నీ పొందడం కోసం మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళంతా రిక్వెస్ట్ వచ్చేసి వచ్చి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం త్వరగా చేసుకోండి. ఓకేనా? Thank you so much అండి. We will meet next video more than important job notifications. Okay, thank you.